అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. ఈ చిన్ని వీడియోని చూడండి. పశ్చిమ జర్మనీకి చెందిన మరియాన్నే బాష్మీర్ అనే ఒక యువతి తన కూతురైన ఏడేళ్ల చిన్నారిని రేప్ చేసి హత్య చేసిన నిందితుడిని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కోర్టు హాల్లో తన పర్సనల్ పిస్టల్తో కాల్చంపింది. ఆ వ్యక్తి పేరు క్లాస్ బొగెన్సీ. ఆ నిందితుడు ఒక చిన్నారిని చిదిమేయడం చాలా తప్పు. కానీ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకునే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఏ దేశ చట్టమైనా సత్వర న్యాయం అతి తక్కువ ఖర్చులో తమ దేశ ప్రజలకు ఇవ్వగలిగితే ఇలాంటి పనులు జరగవు. ఇక్కడ ఆ తల్లి ఆవేదనను మనం అందరం అర్థం చేసుకోగలం. కానీ ఆ దేశాల చట్టాలను గౌరవించడం కూడా మనకు అవసరమే. నిన్ననే కలకత్తాలో ఒక డాక్టర్ని నలుగురు ఐదుగురు వ్యక్తులు రేప్ చేసి చంపేశారు. నాకు తెలిసి ఇప్పటిదాకా ఆ కేసులో ఛార్జ్షీట్ కూడా వేయలేదు. దేశం మొత్తం ఆగ్రహజాలలో నిండిపోయింది. చాలామంది స్పందించారు. కేంద్ర ప్రభుత్వమే స్పందించింది. కేసును సిబిఐకి అప్పచెప్పారు. కేసు ఛార్జ్షీట్ వేసి కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా వెళ్ళడానికి ఎంత టైం పడుతుందో ఎవరికీ తెలియదు. ఎంత ఖర్చు అవుతుందో ఎవరికీ తెలియదు. ఆ వృద్ధ తల్లిదండ్రులు ఈ కేసును నడిపించగలిగే శక్తి ఉందో లేదో కూడా తెలియదు. కానీ భారతదేశంలో ఒక యువతి అన్యాయంగా బలైపోయింది. ఇలా బలి కాకుండా ఈ మృగాలను ఎలా ఆపగలం? ఏనాడైతే సత్వర న్యాయం జరుగుతుందో, నిందితులకి శిక్ష నిమిషాల్లో పడుతుందో, నిమిషాల్లో కనీసం రోజుల్లో పడుతుందో, అప్పుడే ప్రజల్లో ఒక భయం కలుగుతుంది. మానవ మృగాలు నోరు మూసుకుపడి ఉంటాయి.
ఆడదాన్ని కామంతో రెండోసారి కంటి చూపుతో చూడకుండా భయం కలుగుతుంది. చట్టాలని సవరించవలసిన బాధ్యత ఈ ప్రపంచంలో ఉన్న దేశాలన్నిటికీ ఉంది. భారతదేశంలో అది అత్యంత అవసరం. ఎందుకంటే భారతదేశంలో కోర్టుల్లో సరిపడ న్యాయమూర్తులు కూడా లేరని మనం వింటూనే ఉన్నాం గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి. అంటే ప్రతి కేసు అనవసర జాప్యాన్ని కూడగట్టుకుంటుంది. చట్టాలని చేతుల్లోకి తీసుకోకుండా పౌరుల్ని ఆపే శక్తి కూడా మన రాజ్యాంగానికి కావాలి. అది ఎలా జరుగుతుంది? చట్టాలను మార్చాల్సిన అవసరం ఉంది. నిందితులకు కఠినమైన శిక్షలు అతి త్వరలో పడాలి. దానికి బాధితులు కష్టపడద్దు. బాధితులు కోర్టుకు వెళ్ళాలి. కింద court, magistrate court, sessions court, high court, supreme court ఎలా వెళ్ళగలరు? ఒక్కసారి ఛార్జ్షీట్ పడిన తర్వాత ఆ నేరస్తులకు శిక్ష పడే దాకా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. నిందితులకి శిక్ష పడాలి, బాధితులకి అరగంట టైం వేస్ట్ కాకూడదు, అర పైసా ఖర్చు కాకూడదు. ఇలా చట్టాలు మార్చే ప్రభుత్వాలు మనకు రావాలని మనం అందరం కోరుకుందాం. మన ఆడపడుచుల్ని మనమే కాపాడుకోవాలి. మన ఆడపడుచుల్ని మనం కాపాడుకోవాలని ప్రతి తల్లిదండ్రి తమ కొడుకులకి పాఠాలు చెప్పాలి. అది వారి బాధ్యత. ప్రజలారా ఆలోచించండి. డియర్ ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చితే నన్ను ఫాలో చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. God bless you all.